హాయ్ అండి, అందరికీ నమస్తే. యాక్చువల్గా నాకు ఫుల్ కోల్డ్ అండి, సో వాయిస్ అంత క్లారిటీగా లేకపోవచ్చు. ఇదైతే నా మోస్ట్ అవైటెడ్ వ్లాగ్ అండి. చాలా రోజుల నుంచి ఎప్పుడెప్పుడు ఈ వ్లాగ్ పెడదామా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. ఇదైతే లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అండి. ఫైనల్గా సన్ రైజ్ వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలామంది డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడికి మేమే around five to five thirty మధ్యలో వచ్చామండి. కానీ అప్పటికే చాలామంది వచ్చేసున్నారు. ఇంకా ఈ ప్లేస్ని, ఆ సూర్యోదయాన్ని నా లైఫ్లోనే ఎప్పుడు మర్చిపోనండి. ఇది బెస్ట్ ఫీలింగ్ అని చెప్పచ్చండి. మీరు చూస్తున్నదంతా చూడండి, మబ్బులు, ఇంకా వెనక పక్క కొండలు, ఆ కొండల్లో నుంచి సూర్యోదయం అయితే అవుతుందండి. ఇలా మబ్బులు కూడా కనిపిస్తున్నాయంటే మేముండే కొండ ఎంత హైట్లో ఉంటుందో అర్థం చేసుకోండి. ఇంకా ఫైనల్గా ఆ మబ్బులు, ఆ కొండల వెనకాల నుంచి సూర్యోదయం అవుతుంటే ఎంత బాగా అనిపించిందో. నా లైఫ్లోనే ఇది ఫస్ట్ టైం అండి సూర్యోదయాన్ని చూడడం, అంటే ఇంత దగ్గరగా. ఆ మూమెంట్ని ఇప్పటికి కూడా మర్చిపోలేనండి. లైఫ్లో ఎప్పటికీ గుర్తుంటుంది ఈ సన్ రైజ్ వ్యూ పాయింట్ అయితే నాకు. ఇంకా నాకు అలా సూర్యుడిని చూస్తుండగానే నాకు వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవాలనిపించిందండి. అందుకని చెప్పేసి ఇంకా అలా సూర్య నమస్కారాలు అయితే చేసుకున్నానండి. ఫస్ట్ టైం డైరెక్ట్గా ఉదయిస్తున్న సూర్యుడికి అయితే నమస్కారాలు చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా ఈ ఫొటోస్ అయితే మా ఉదయం తీసారండి. చూడండి, మబ్బుల్లోనే కూర్చున్నట్లు ఉన్నాయి కదా, చాలా బాగా వచ్చాయి ఫొటోస్, వీడియోస్ అయితే. ఇంకా ఈ వ్లాగ్ పెద్దదైపోతుందని ట్రైబల్ డ్యాన్స్, ఫుడ్, గేమ్స్ అవన్నీ షేర్ చేయలేదండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే తప్పకుండా పెడతాను. దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.